మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆదివారం ashada amavasya మామూలుది కాదు, చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. అయితే ఈ amavasya రోజు రాత్రి ఆరు నుండి పదకొండు గంటల మధ్యలో గుమ్మం పైన దీనిని చల్లండి చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కనుక ఈ amavasya రోజు గుమ్మం దగ్గర తప్పకుండా దీనిని చల్లండి. amavasya అనేది చాలా గొప్ప తిథి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఇటువంటి amavasya తిథి రోజున ఎటువంటి పరిహారాలు చేసినా తప్పక మంచి ఫలితాలు వస్తాయి. amavasya రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. రాస్తే పితృదేవతలు శపిస్తారు. amavasya రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాయకూడదు. కానీ గుమ్మం మీద దీనిని చల్లితే చాలు, మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ధన సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సమస్యలనేవి రాకుండా ఉంటాయి. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. లక్షలు కాదు కోట్లు వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇంతకీ ఈ ఆదివారం amavasya కలిసి వచ్చిన రోజున గుమ్మం పైన ఏమి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఆదివారం amavasya కలిసి రావటం చాలా విశేషం అని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. amavasya ఆదివారం కలిసి వస్తే దానిని భాను amavasya అని కూడా పిలుస్తారు. మన పెద్దలు ఇలాంటి రోజు కోసం ఎంతో ఎదురు చూసేవారు. ఆదివారం amavasya రాగానే ఆ రోజు ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయలను, పట్టికను, కలబంద మొక్కను, నిమ్మకాయలను మార్చుకునేవారు. అంటే ఇంటి ముందు కట్టిన దిష్టి వస్తువులను మార్చుకునేవారు, లేదా కొత్తగా ఆ రోజే దిష్టి వస్తువులు కట్టుకునేవారు. ఎందుకంటే ఆదివారం amavasya కలిసి రావటం చాలా అరుదు. ఈ రోజుకు ఎన్నో అతీత శక్తులు ఉంటాయి. ఈ రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ప్రత్యేకించి ఈ ashada amavasya రోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, బంగారము నగలు కొనుక్కునే అవకాశాలు వస్తాయి. బంగారము నగలు కొంటూనే ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మందార చెట్టు గురించి అందరికీ తెలుసు. అందరి ఇళ్ల దగ్గర మందార చెట్లు ఉంటాయి. కనీసం వీధికి ఒక్క మందార చెట్టు అయినా సరే కనిపిస్తుంది. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లల్లో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టు అన్ని కాలాల్లో పూలు పూస్తూనే ఉంటుంది. చాలామందికి మందార మొక్కను మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కూడా కలుగుతూ ఉంటుంది. సందేహం ఏమీ అవసరం లేదు. నిశ్చింతగా మందార చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు.
దేవతా పూజకు కూడా మనం మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాం. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. మన శాస్త్రాలలో చెప్పిన ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. ఆ ఐదు దేవతా వృక్షాలు ఏమిటి అంటే, మొదటిది పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచందనము, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారము. ఈ ఐదు వృక్షాలను దేవతా వృక్షాలు అంటారు. దేవతా వృక్షాలలో మందార చెట్టు ఉండటం వలనే దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడుతుంది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఈ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. మానసిక పరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగిస్తుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవటం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. మందార పూలతో కట్టిన మాలను దేవతారాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. మందార చెట్టును ఎవరైతే ఇంటి దగ్గర పెంచుకుంటారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారి ఇంట్లోకి ఎటువంటి నకారాత్మక శక్తులు రావు. ఎవరి ఇంటి ముందు అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వారికి ఎక్కువగా అనారోగ్య సమస్యలు కూడా రావు. ధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. కానీ ముఖ్య విషయం ఏమిటంటే ఎరుపు మరియు గులాబీ రంగులో ఉండే మందార పూల చెట్లను మాత్రమే ఇంటి దగ్గర పెంచుకోవాలి. మరి వేరే రంగులో ఉండే మందార పూల చెట్లను పెంచకూడదా అంటే పెంచవచ్చు. కానీ ఎరుపు మరియు గులాబీ రంగు మందార చెట్టు వలన వచ్చే అన్ని మంచి ఫలితాలు వేరే రంగు మందార పూల చెట్లు పెంచడం వలన రావు. కనుక ఇంటి దగ్గర ఎప్పుడైనా సరే ఎర్రటి లేదా పింక్ కలర్ పూలు ఉండే మందార చెట్లను మాత్రమే పెంచండి. ఈ మందార చెట్టు దగ్గరే పరిహారాలు చేయాలి.
అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు భాను అమావాస్య రోజు మీ కంటికి కనబడితే ఒక చిన్న పరిహారం చేయండి చాలు, బంగారం నగలు కొనుక్కునే యోగం వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి భాను అమావాస్య రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
చాలామంది మహిళలకు బంగారం మీద ఇష్టం ఉంటుంది. బంగారంలో కలిపురుషుడు ఉంటాడని చాలామంది చెప్తూ ఉంటారు. దానిలో నిజం లేకపోలేదు. కానీ అధర్మం చేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. నిజాయితీగా కష్టపడి పనిచేసి సంపాదించిన ధనంతో కొన్న బంగారంలో కలిపురుషుడు ఉండడు. ఈ విషయం చాలామందికి తెలియదు. కాబట్టి ఆడవాళ్ళు బంగారం కొనుక్కోవచ్చు, దానిలో ఎటువంటి తప్పు లేదు. మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వారిని అంత ధనవంతులుగా పరిగణిస్తూ ఉన్నారు. అలాంటి వారినే గౌరవిస్తూ ఉన్నారు. కనుక ఆడవారు తమ దగ్గర ఎక్కువ బంగారం ఉంటే బాగుంటుంది అని భావిస్తూ ఉన్నారు. కానీ అందరూ బంగారం కొనుక్కోలేరు. అంటే కొంతమంది ఆడవారి దగ్గర బంగారం కొనుక్కోవడానికి ధనం ఉండదు. మరి కొంతమంది దగ్గర డబ్బు ఉన్నా ఏదో ఒక ఆటంకం వచ్చి బంగారం కొనలేకపోతూ ఉంటారు. ఇలా బంగారం కొనలేక బాధపడే వారందరూ కూడా ఆదివారం amavasya కలిసి వచ్చిన రోజున మందార చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, నగలు బంగారము కొనుక్కునే యోగం కలుగుతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. ఈ పరిహారాన్ని ఆడవారే కాదు, బంగారం కొనాలనే కోరిక ఉన్న మగవారు కూడా చేసుకోవచ్చు. ఏమీ లేదు, ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే ఎర్ర మందార చెట్టు కనిపిస్తే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళండి. సాధారణంగా మన ఇంటి దగ్గరలో లేదా పక్కింటి దగ్గరలో మందార చెట్టు కనిపిస్తూనే ఉంటుంది. అలా కనిపిస్తే వెంటనే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి మందార చెట్టుకు ఒక నమస్కారం చేసుకుని ఆ చెట్టు నుండి ఒక మందార ఆకును కొయ్యండి. అంటే ఒక పెద్ద సైజులో ఉండే మందార ఆకును కొయ్యండి. తర్వాత ఆ మందార ఆకును తీసుకొని మీ పూజగదిలోనికి వచ్చేయండి. ఈ మందార ఆకును పూజగదిలో మీ ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. తర్వాత ఈ ఆకు మీద చిటికెడు పసుపును వేయండి. అలాగే కొన్ని నానబెట్టిన శనగలు కూడా వేయండి. ముందు రోజే కొన్ని శనగలను పసుపు వేసి నానబెట్టుకోండి. ఆ శనగలను కొన్ని తీసుకొని ఈ మందార ఆకులో వేయండి. అంటే ఆ ఆకు మీద ఎన్ని శనగలు పడతాయో అన్ని శనగలు వేస్తే సరిపోతుంది. ఇలా చిటికెడు పసుపు కొన్ని శనగలను మందార ఆకు మీద వేసి ఆ తర్వాత మీ ఇష్టదైవానికి మీ కోరికను చెప్పుకోండి. దేవుడా, నాకు బంగారం కొనుక్కోవాలని ఉంది, కానీ దానికి సరిపడా ధనం లేదు. ధనం ఉన్న ఆటంకాలు వస్తూ ఉన్నాయి, లేదా ఈ కారణం వలన నేను బంగారం కొనుక్కోలేకపోతూ ఉన్నాను అని మీ కోరికను మనస్ఫూర్తిగా దేవుడికి చెప్పుకోండి. ఒక మనిషికి మీ కష్టాన్ని ఏ విధంగా వివరిస్తారో ఆ విధంగా మీ కోరికను దేవుడితో క్లియర్గా చెప్పుకోండి. ఆ తరువాత ఇక పూజగది నుండి బయటకు వచ్చి ఇక మీ పనులు మీరు చూసుకోండి. దేవుడు ముందు మందార ఆకులో పెట్టిన శనగలను మాత్రం అలా ఒక ఇరవై నాలుగు గంటలు వదిలివేయండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ శనగలను తీసేసి ఆవుకు పెట్టేయండి.
ఆవులు లేకపోతే కాకులకు కానీ పక్షులకు కానీ కోకిలకు కానీ పెట్టేయండి. మందార ఆకును మాత్రం మీరు ఏ చెట్టు నుండి అయితే ఆ ఆకును కోసారో ఆ చెట్టు మొదట్లో పడవేయండి.
సాధారణంగా స్త్రీలందరికీ బంగారం అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. కొంతమంది బాగా పేదరికంలో ఉంటారు. ఎంత పేదరికం అంటే వారి దగ్గర ఒక చిన్న ముక్కు పొడుకంత బంగారం కూడా ఉండదు. వేరే ఆడవారు మాత్రం బంగారు చెవిదిద్దీలు, బంగారు చైన్లు, గొలుసులు వేసుకుని కనిపిస్తూ ఉంటారు. కొత్తగా చైన్ చేయించుకున్నాను అని చెప్తూ ఉంటారు. అలా వేరే ఆడవాళ్ళు బంగారం కొన్నామని చెప్పినప్పుడు సాధారణంగా ఎవరికైనా సరే మనం కూడా అలా బంగారం కొనుక్కోగలిగితే ఎంత బాగుండోదే కదా అని అనిపిస్తూ ఉంటుంది. నా దగ్గర బంగారం లేదే అని మనసులో బాధపడుతూ ఉంటారు. ఇలా పేదరికంతో బాధపడుతూ బంగారము కొనుక్కోలేకపోతూ ఉన్నాం అని బాధపడే ఆడవారు ఎలా అయినా బంగారం కొనుక్కోవాలి అనుకునేవారు, బంగారు చెవిదిద్దులు, బంగారు చైన్లు కొనుక్కోవాలి అని అనుకునేవారు చక్కగా ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. త్వరలోనే మీరు కోరుకున్నంత బంగారం, నగలు కొనుక్కునే అవకాశం వస్తుంది. ఈ పరిహారాన్ని స్త్రీలు శ్రద్ధగా చేసుకుంటే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. కనుక ఆడవారందరూ కూడా ఈ అవకాశాన్ని వదులుకోకుండా తప్పక ఈ పరిహారం చేయండి. ఈ ఒక్క అమావాస్య రోజునే కాదు, మీకు వీలు కుదిరినన్ని సార్లు అంటే మూడు అమావాస్యలు లేదా ఐదు సార్లు కానీ లేదా ఏడు సార్లు కానీ ఈ పరిహారాన్ని చేయండి. ఎన్ని ఎక్కువ సార్లు చేస్తే అంత ఎక్కువ బంగారం కొనుక్కునే అవకాశాలు వస్తాయి. ఆడవారు ఒక్కరే కాదు, మగవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు.
ఆదివారము అమావాస్య కలిసి వచ్చిన రోజున ఈ చిన్న పని చేస్తే ఖచ్చితంగా మీకు బంగారం, నగలు కొనుక్కునే యోగం వస్తుంది. ఎంత పేదవాడైనా ధనం సంపాదించి బంగారం కొనుక్కోగలుగుతారు. కాబట్టి మీరు కూడా భాను అమావాస్య రోజు మందార ఆకుతో ఈ విధంగా చేసి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి.
ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున రాత్రి చక్కగా ఆరు గంటల నుండి పదకొండు గంటల మధ్యలో గుమ్మం పైన దీనిని చల్లితే చాలు, ఈ కష్టాలన్నీ కూడా పోతాయి అని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఈ పరిహారాన్ని కేవలం రాత్రి సమయంలో ఆరు నుండి పదకొండు గంటల మధ్యలోనే చేయాలి. ఎందుకంటే ఆ సమయంలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో ఈ పరిహారం చేసుకుంటే చాలా అరుదైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని కేవలం అమావాస్య రోజు చేయాలి. మళ్ళీ అమావాస్య మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు. కానీ మిగతా రోజుల్లో చేయకూడదు. చేసినా ఎటువంటి ఫలితం అయితే రాదు. మరి ఇంతకీ అమావాస్య రోజు గుమ్మం మీద ఏం చల్లాలి అంటే ఆవాలను చల్లాలి. ఆవాలు చాలా శక్తివంతమైనవి. ఆవాలు నెగిటివ్ ఎనర్జీని బాగా లాగేసుకుంటాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఆవాలకు ఉంటుంది. కనుక ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. ఆవాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి. కనుక ఆవాలతో పరిహారం చేయమంటే అందరూ చీప్గా చూస్తూ ఉంటారు. ఆవాలతో ఏం అద్భుతాలు జరగవు అనుకుంటున్నారు. కానీ ఆవాలకు అతీత శక్తులు ఉంటాయి.
పరిహార శాస్త్రంలో ఆవాలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. అందుకే ఆవాలను దిష్టి తీయడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇటువంటి ఆవాలను ఒక స్పూన్ తీసుకోండి. ఆవాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి తెల్ల ఆవాలు, రెండు నల్ల ఆవాలు. పరిహారానికి ఎప్పుడైనా సరే తెల్ల ఆవాలను వాడితేనే మంచిది. ఈ పరిహారానికి కూడా తెల్ల ఆవాలను వాడితే మంచిది. తెల్ల ఆవాలు లేనివారు నల్ల ఆవాలతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. సాధారణంగా మన అందరి ఇళ్లల్లో నల్ల ఆవాలే ఉంటూ ఉంటాయి. ఆ ఆవాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక స్పూన్ ఆవాలను తీసుకొని మీ ఎడమ చేతిలో వేసుకోండి. తర్వాత ఈ ఆవాలలోనే చిటికెడు కుంకుమను కూడా వేయండి. కుంకుమ కూడా అందరి ఇళ్లల్లో ఉంటుంది. కుంకుమ చాలా శక్తివంతమైనది. కుంకుమకు మన జీవితాన్ని మార్చేసే శక్తులు ఉన్నాయి కనుక చిటికెడు కుంకుమ వేయండి. ఇక చివర్లో కొంచెం కర్పూరం పొడిని కూడా ఈ ఆవాలలో వేయండి. కర్పూరం పొడి అనేది మంచి సువాసనను కలిగి ఉంటుంది. ఈ సువాసన అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. కర్పూర పొడి వాసన ఎక్కడ ఉంటే అక్కడకు పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. కనుక ఒక పావు స్పూన్ అంతా కర్పూర పొడిని ఆవాలలో వేయండి. మీ ఎడమ చేతిలో స్పూన్ ఆవాలు, చిటికెడు కుంకుమ, కొంచెం కర్పూరం పొడి వేయండి. తర్వాత మీ కుడి చేతితో వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేయండి. ఆ తర్వాత ఈ ఆవాలను మీ చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగేటప్పుడు మా కష్టాలు పోవాలి, మా సంపాదన పెరగాలి, ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడాలి అని మనసులో అనుకోండి. ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఈ ఆవాలను తీసుకుని మీ ఇంటి బయటకు వచ్చేసి మెయిన్ డోర్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం పైన ఈ ఆవాలను చల్లేయండి. అంటే గుమ్మం మీద ఎడమవైపు నుండి కుడివైపుకు చల్లి వదిలివేయండి. ఆ తర్వాత ఇక మీరు మీ పనులు చేసుకోవచ్చు. ఈ అమావాస్య రోజు ఇలా గుమ్మం పైన ఆవాలను చల్లటం వలన మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ జీవితం మారిపోతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. అంటే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, వేలు సంపాదించేవారు లక్షలు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. లక్షలు సంపాదించేవారు కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. అంచెలంచెలుగా మీ సంపాదన పెరిగి వృద్ధిలోనికి వస్తారని అర్థం. ఇలా గుమ్మం ముందు చల్లిన ఆవాలను మరునాడు ఉదయం చీపురుతో తుడిచి ఇంటి బయట డ్రైనేజ్ లేదా మురికి కాలువలు ఉంటే వాటిల్లో పడవేయండి. ఇవేమీ లేకపోతే ఎక్కడైనా సరే చిన్న గొయ్యి తీసి ఆ గోతిలో పాతి పెట్టేయండి. ఏమీ లేకపోతే డస్ట్బిన్లో అయినా సరే పడవేయండి. ఈ ఆవాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మళ్ళీ ఇంటి లోపలికి తీసుకురాకూడదు. గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకున్నాం కనుక ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది.
గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవారు వారిస్తారు. విదేశాల్లో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తోంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలో గడప కింద వేప నూనె పోయటము, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టటము, పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేయటము వంటి పనులు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తూ ఉంటారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. గుమ్మం ముందు డస్ట్బిన్నులు పెట్టకూడదు. అలాగే గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు. గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వుకోవటము, పూలు మాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు amavasya రోజు రాత్రి ఆరు నుండి పదకొండు గంటల మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి సంపాదనను పెంచుకుని ఆనందంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.